Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడిదారులను రప్పించేందుకు ప్లాన్ చేస్తుంది ఇప్పుడు కూటమి సర్కార్. సో పర్టికులర్గా Chandrababu ఈ పరిశ్రమలపై దృష్టి పెట్టారు. దీనిపై పరిశ్రమల శాఖ అధికారులు ఓ డేటా కూడా రెడీ చేశారు. ఇందులో భాగంగా పలు కంపెనీలకు లేఖలు కూడా రాస్తున్నారు, ఇక్కడ పెట్టుబడి పెడితే బాగుంటుందని చెప్పి. సో ఈ క్రమంలో టెస్లా కంపెనీపై కన్నేసింది ఏపీ ప్రభుత్వం. సో ఈ వ్యవహారంపై చర్చించేందుకు మంత్రి నారా లోకేష్ను ముఖ్యమంత్రి Chandrababu నాయుడు రంగంలో దించినట్టు సమాచారం. అయితే హైదరాబాద్ మాదిరిగానే ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ పటంలో పెట్టాలనేది భావిస్తున్నారు సీఎం Chandrababu నాయుడు. సో కియా ద్వారా ఏపీకి కొంత గుర్తింపు వచ్చినప్పటికీ కూడా ఆ తరహా కంపెనీ మరొకటి వస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన చేస్తున్నారు Chandrababu నాయుడు. సో భారీ పరిశ్రమ వస్తే అభివృద్ధి చెందడమే కాదు, ఎగుమతులను కూడా ఎగుమతుల హబ్గా కూడా మారుతుందని అంచనా వేస్తున్నారు సీఎం Chandrababu. సో ఈ క్రమంలో ఎలక్ట్రానిక్ వాహనాల ఈవీ తయారీ కంపెనీ కంపెనీలకు లేఖలు రాస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో అనువైన వాతావరణాన్ని విస్తరిస్తున్నారు. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్న సంస్థల వివరాలను కూడా ఎకనామిక్ డెవలప్ డెవలప్మెంట్ బోర్డు ఇప్పటికే సేకరించేసింది. ఆ డేటా కూడా మొత్తం ఫైనల్ చేసింది. సుమారు డెబ్బై ఐదు సంస్థల వివరాలను సిద్ధం చేసినట్లు అంతర్గత సమాచారం. సో ఆయా సంస్థల యాజమాన్యాలతో ఏపీ ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతుంది. సో అమెరికా, యూరప్తో పాటు అరబ్ దేశాల నుంచి కూడా భారీగా పెట్టుబడులు వస్తాయని భావిస్తుంది. ఎలక్ట్రిక్ వాహనాల ఈవీ తయారీలో టెస్లా కార్ల కంపెనీ ఒకటి. సో ఇండియాలో ఆ కంపెనీ పెట్టేందుకు దృష్టి సారిస్తున్నట్లు కూడా సీఈఓ ఎలన్ మస్క్ వెల్లడించారు. ఈ ఏడాది చివరిలో ఇండియా వచ్చి ప్రధాని నరేంద్ర మోడీని కలుస్తానని కూడా తెలిపారు. ఈ కంపెనీ కోసం చాలా రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి టెస్లా కంపెనీ కోసం. నిజంగా టెస్లా కంపెనీ ఎప్పుడూ ఇండియాలో అడుగు పెట్టాల్సింది, పర్టికులర్గా హైదరాబాద్, బెంగళూరు ఇలాంటి ఇలాంటి మెట్రో సిటీస్లో అడుగు పెట్టాల్సింది. కానీ గతంలో ఎప్పుడైతే మోడీ ఎప్పుడైతే మోడీ పిఎం అయినప్పటి నుంచి కూడా ఎప్పుడైతే మస్క్ టెస్లాని విస్తరించే క్రమంలో ఆయనకు అడ్డంకులు క్రియేట్ చేస్తూ వచ్చారు. సో ఆ కొన్ని కొన్ని కారణాల వల్ల ఆయన ఇక్కడ అక్కడ ఈయనకైతే ఏదైతే ఒక భారత ప్రభుత్వం నుంచి ఆయన కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారో అవి మరీ చాలా హైగా ఉండటం వల్ల ఆయన పెట్టలేకపోయారు. సో ఆయన కట్టాల్సిన ట్యాక్స్లు కూడా ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల ఆయన ఇక్కడ కంపెనీ కంపెనీలు పెట్టలేకపోయారు. సో కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణతో పాటు ఏపీ కూడా ఈ రేసులో ఉంది. రెండు వేల పదిహేడులో దావోస్కు వెళ్ళినప్పుడు టెస్లా కంపెనీ సీఈఓ ఎలన్ మస్క్తో సీఎం Chandrababu భేటీ అయ్యారు. సో పాత పరిచయాలతో ఆ కంపెనీని రప్పించేందుకు పావులు కదుపుతున్నారు సీఎం Chandrababu. సో ఈ క్రమంలో మంత్రి నారా లోకేష్ రంగంలోకి దించారు. అంతా అనుకున్నట్టు జరిగితే ఆయన త్వరలోనే అమెరికా వెళ్ళి ఎలన్ మస్క్తో సమావేశమయ్యే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. సో ఈ ఏడాది చివరిలో మస్క్ ఇండియాకు వచ్చేలోపు కంపెనీని ఏపీకి రప్పించేందుకు ఆలోచన చేస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.